లంబోదరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. జై శ్రీరామ్. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం క్షీరసాగర మంథనంలో శివుడు హాలాహల భక్షణం చేయడం, మహావిష్ణువు యొక్క కూర్మావతారం, దేవాసురులు అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు ఏమేమి ఉద్భవించాయో తెలుసుకుందాం. శ్రీమద్ రామాయణము బాలకాండము నలభై ఐదవ సర్గము. విశ్వామిత్రుడు మృదువచనములతో వినిపించిన మధుర గాథను విని, అంటే గంగావతరణ ఘట్టాన్ని విని లక్ష్మణునితో కూడిన రాముడు ఆశ్చర్యానికి లోనై ఆ మహర్షితో ఇట్లన్నాడు. ఓ బ్రహ్మర్షి, గంగ దివి నుండి భువికి అవతరించడం, సాగరమును నింపుట మొదలగు ఘట్టములతో కూడిన ఈ గంగావతరణ కథ ఎంతో అత్యద్భుతమైంది, ఎంతో శ్రేష్టమైంది, పుణ్యప్రదమైంది. విశ్వామిత్రుడు వచించిన శుభప్రదమైన కథను లక్ష్మణునితో కూడి చర్చిస్తూ ఉండగా రామునికి ఆ రాత్రి తెలియకనే గడిచిపోయింది. అనంతరం ప్రశాంతమైన ప్రభాత సమయమున శత్రు సంహారకుడైన రాఘవుడు ఆహ్నిక కార్యక్రమములను ముగించుకున్న తర్వాత విశ్వామిత్రునితో ఇట్లన్నాడు. విని తీరవలసిన ఉత్తమ గాథను వింటిమి. రాత్రి పవిత్రముగా గడిచింది. ఓ తపస్వి, ఈ కథను పూర్తిగా మననము చేయుచుండడంతో మాకు రాత్రి అంతయు క్షణము వలె గడిచిపోయింది. ఓ మునీశ్వర, నదులలో శ్రేష్టమైనదియు త్రిపథగామినియు అయిన పవిత్ర గంగా నదిని మనము దాటుదము. నిరంతరము పుణ్యకార్యములయందే నిమగ్నులై ఉండే ఋషుల యొక్క నావ ఇక్కడ ఒకటున్నది. ఇందులో చక్కని ఆసనములు ఏర్పరచబడి ఉన్నవి. పరమపూజ్యులైన మీరు ఇక్కడికి వచ్చినట్లు గ్రహించి వారు పంపగా నావ త్వరితగతిన ఇక్కడికి చేరుకున్నది. ఆ తర్వాత విశ్వామిత్రుడు మహాత్ముడైన రాఘవుని పలుకులు విని ఋషులందరితో రామలక్ష్మణులతో కూడి నదిని దాటాడు. అట్లా ఉత్తర తీరమునకు చేరిన తర్వాత విశ్వామిత్రుడు తాము నదిని దాటుట కోసం తోడ్పడిన ఋషులను పూజించెను. ఆ తర్వాత వారు గంగా తీరమున ఒక్క క్షణమాగి విశాల అను నగరమును సందర్శించిరి. ఆ తర్వాత విశ్వామిత్ర మునీశ్వరుడు రామలక్ష్మణులతో కూడి వెంటనే విశాల నగరమునకు చేరాడు. రమ్యమైన ఆ నగరము అమరావతి వలె దివ్యముగా విలసిల్లుతున్నది. మిక్కిలి ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముడు విశ్వామిత్ర మహామునికి నమస్కరించి ఉత్తమమైన విశాల నగర వైభవ విశేషములను గురించి తెలపమని అభ్యర్థించాడు. మహాముని, ప్రస్తుతం ఈ విశాల నగరము ఏ రాజవంశము పాలిస్తున్నది? దానిని గురించి వినవలెనని నాకు కుతూహలంగా ఉంది. దయతో తెలపండి, మీకు పుణ్యముంటుంది అన్నాడు. అప్పుడు మునీశ్వరుడు శ్రీరాముని ప్రశ్నను విని విశాల నగరము యొక్క ప్రాచీన వైభవమును గురించి తెలపడానికి ఉపక్రమించాడు. ఓ రామ, శుభకరమైన దేవేంద్రుని కథను వివరిస్తాను విను. అట్లే ఈ దేశమున జరిగిన ఒక సంఘటనను గూర్చి కూడా వినుము. ఓ రామ మహానుభావ, పూర్వకాలమున కృతయుగమునందు దితీపుత్రులు బలవంతులుగాను అతిథిపుత్రులు ధర్మబుద్ధి కలిగి మహాపరాక్రమశాలులుగాను ఉన్నారు. మహాత్ములైన ఆ దేవతలకును దైత్యులకును మనకు రోగములు, ముసలితనము, మరణము లేకుండుట ఎట్లు అనే ఆలోచన కలిగెను. ఓ రామ, ఆ మహాత్ములు ఇట్లా ఆలోచిస్తూ ఉండగా క్షీరసాగరమును మదించి దాని నుండి అమృతమును పొందుదాము అనే ఉపాయము వారికి తట్టింది. ఎంతో శక్తి సంపన్నులైన ఆ దేవదానవులు మందర పర్వతమును కవ్వముగా, వాసుకిని త్రాడుగా చేసుకుని క్షీరసాగరమును చిలికారు. ఇట్లా సముద్రమంతనము వెయ్యి సంవత్సరములు జరిగిన తరువాత కవ్వపు త్రాడుగా ఉన్న వాసుకి విషమును గ్రక్కుచూ తన కోరలచే శిలలను కాటువేయసాగెను. వాసుకి కోరల నుండి అగ్నిజ్వాలల వలె భయంకరమైన హాలాహలమనే విషము బయటపడింది. ఆ విషాగ్ని దేవతలతో, అసురులతో, మనుష్యులతో కూడిన సమస్త జగత్తును దగ్ధం చేయసాగింది. అంతటా దేవతలందరూ మహాదేవుడైన శంకరుణ్ణి శరణుజొచ్చి రక్షింపుము, రక్షింపుము అని వేడుకుంటూ ఆయనను స్తుతించారు. దేవతల ప్రార్థనలను అందుకొని దేవదేవుడైన పరమశివుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. శంఖచక్రధారి అయిన శ్రీహరి కూడా అక్కడ ఆవిర్భవించాడు. ఆ తర్వాత శ్రీహరి దరహాసము చేయుచు శూలధారి అయిన శంకరునితో ఇట్లన్నాడు: ఓ సురశ్రేష్ఠ, దేవతలలో నీవు ప్రప్రథముడవు. కావున దేవాసురులు సముద్రమును మదించునప్పుడు అందునుండి పుట్టిన మొదటి వస్తువు నీకే చెందవలయును. అందువలన ఓ ప్రభు, అగ్రపూజగా భావించి ఈ విషమును స్వీకరింపుము అని శ్రీహరి ఈ విధముగా పలికి అక్కడనే అంతర్హితుడయ్యాడు. ఆ తర్వాత పరమేశ్వరుడు దేవతల భయమును గమనించి శ్రీహరి యొక్క వ్యాఖ్యలను ఆలకించి ఘోరమైన హాలాహల విషమును అమృతము వలె భావించి స్వీకరించాడు. ఆ గరళమును తన కంఠమున నిలుపుకొని ఈశ్వరుడు గరళాకంఠుడుగా వాసికెక్కాడు. ఆ తర్వాత ఆయన దేవతలను వీడ్కొని కైలాసమునకేగాడు. మహానుభావ, ఓ రఘురామ, అనంతరం దేవాసురులు అందరూ పాలసముద్రమును చిలుకుటలో నిమగ్నులయ్యారు. ఇంతలో కవ్వముగా ఉన్న మందర పర్వతము పాతాళమునకు దిగబడెను. అప్పుడు దేవదానవులు, గంధర్వులు మహావిష్ణువును ఇట్లా స్తుతించారు. ఓ మహాబాహు, సమస్త ప్రాణులకు నీవే దిక్కు, విశేషించి దేవతలకు నీవే ఆధారము. ఈ మందర పర్వతమును ఉద్దేశించి మమ్ము కాపాడు అన్నారు. అప్పుడు శ్రీహరి ఆ దేవాసురుల మొరలను ఆలకించి లక్ష యోజనముల విస్తృతి గల కూర్మ రూపమును ధరించెను. అంటే తాబేలు అవతారాన్ని ధరించాడు. అట్లా కూర్మావతారుడైన శ్రీహరి మందర పర్వతమును తన మూపున వహించి, అంటే తన వీపు మీద ధరించి సముద్రముననే ఆనందముగా శయనించాడు. అప్పుడు ఆయన వీపుపై కవ్వముగా తిరుగుచున్న మందరగిరి స్పర్శ శిశువునకు నిద్రవేళ తల్లి నిమురునప్పుడు కలుగు హాయి వలె సుఖావహమయ్యెను. ఆ తర్వాత విశ్వాత్ముడైన కేశవుడు పర్వతమును తన చేతితో పట్టుకొని దేవతల మధ్య తానొక్కడై సముద్రమును తానే చిలుకసాగెను. ఇట్లా ఇంకా వెయ్యి సంవత్సరాలు గడిచిన తర్వాత ధర్మాత్ముడు ఆయుర్వేద స్వరూపుడు అయిన ఒక మహాపురుషుడు క్షీరసాగరం నుండి ఉద్భవించాడు. ఆయన పేరు ధన్వంతరి. ఆయన ఒక చేతిలో దండమును మరి ఒక చేతిలో కమండలవును ధరించి ఉన్నాడు. ఇంకా ఆ సాగరము నుండి చక్కని వర్చస్సుతో కూడిన అప్సరసలు ఆవిర్భవించారు. అప్పుడు జలములను అనగా క్షీరములను మధించినప్పుడు ఆ రసము నుండి జన్మించడం వలన ఆ సుందర వనితలకు అప్సరసలు అను ప్రసిద్ధ నామం ఏర్పడినది. ఓ రామ, ఆ క్షీరసముద్రము నుండి సుందరాంగులైన అప్సరసలు అరవై కోట్ల మంది ఆవిర్భవించారు. ఇంకా వేల కొలది స్త్రీలు అందుండి పుట్టిన వారికి పరిచారికలయ్యారు. దేవదానవులలో ఎవ్వరూ ఆ అప్సరసలను వారి పరిచారికలను భార్యలుగా స్వీకరింపలేదు. అందువల్ల వారందరూ సాధారణ స్త్రీలుగా ఉండిపోయారు. ఓ రఘునందన, జలాది దేవత అయిన వరుణుని యొక్క కూతురు వారుని. ఆమె మధ్యదేవత, చక్కని చుక్క. ఆమె తనను చేపట్టు భర్తను వెదికి కొనుచు సముద్రం నుండి బయటకు వచ్చింది. ఓ రామ, దైత్యులు మాత్రము వారుని కూతురైన ఆ వారునిని స్వీకరించలేరు. వారుని పేరే సుర. అదితి పుత్రులు అంటే దేవతలు మాత్రం అనింద్య అంటే పవిత్రురాలైన వారునిని సురను స్వీకరించారు. కాబట్టి వాళ్ళు సురులయ్యారు. ఆ సురను వారునిని గ్రహించకపోవటం వల్ల దైత్యులు అసురులయ్యారు. సురను పరిగ్రహించుట వలన దేవతలు సురులయ్యారు. వారు వారునిని గ్రహించి సంతృప్తులై ఎంతో ఆనందించారు. ఓ రామ, ఆ పాలసముద్రం నుండి ఉచ్చైశ్రవము అను ఉత్తమాశ్వము, కౌస్తుభము అనే దివ్యమైన మణి, అట్లే ఉత్తమమైన అమృతము బహిర్గతమైనవి. అప్పుడు దేవతలు దైత్యులు ఆ అమృతమును పొందుటకై తీవ్రముగా పోట్లాడుకున్నారు. ఆ సందర్భమున దేవతలు ఎంతో మంది అసురులను సంహరించారు. ఫలితంగా ఉభయపక్షముల వారు కొందరు నశించారు. ఓ మహావీర, ఈ సందర్భముగా దైత్యులు రాక్షసులు ఒక పక్షమున చేరి దేవతలు మరి ఒక పక్షమున నిలిచారు. ఆ ఉభయపక్షముల వారికి ముల్లోకములకు ఆశ్చర్యము గొలుపునట్లు ఘోర యుద్ధము జరిగింది. ఆ రణమున ఉభయపక్షములయందు ఎంతో మంది మృతులయ్యారు. ఆ తర్వాత సర్వశక్తిమంతుడైన శ్రీ మహావిష్ణువు తన మాయా ప్రభావముచే జగన్మోహనమైన మోహిని రూపమును దాల్చి క్షణములో అమృత కలశమును హస్తగతమును చేసుకున్నాడు. శాశ్వతుడు పురుషోత్తముడు అయిన శ్రీ మహావిష్ణువునకు అభిముఖులై కొందరు దైత్యులు ఆయనను ఎదిరించారు. వారిని అతడు నుగ్గునుగ్గు గావించాడు.
తనను శరణుజొచ్చిన దేవతలు ఆయనను ఆదుకున్నారు. దేవతలకు దైత్యులకు మధ్య జరిగిన ఆ ఘోర యుద్ధములో వీరులైన అదితిపుత్రులు దేవతలు ఎంతో మంది దితిపుత్రులను అంటే అసురులను హతమార్చారు. ఇంద్రుడు దైత్యులను సంహరించి రాజ్యాధికారము చేపట్టాడు. ఋషులు, చారుణులు మున్నగు వారితో కూడిన సమస్త లోకములను అతడు సంతోషముగా పరిపాలించాడు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.